Welcome to Rajaneethi. 2024 మే 13న రాష్ట్ర అసెంబ్లీకి, లోక్సభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ జూన్ 4వ తారీఖు వస్తాయి. ఈలోపు రకరకాల సర్వే సంస్థలు వాళ్ళ రిపోర్ట్స్ ఇస్తూ ఉన్నారు. ఇది ఎక్కువ మంది తెలుగుదేశం కూటమి రాష్ట్రంలో విజయం సాధిస్తుందని చెప్తా ఉన్నారు. అట్లాగే వైసీపీ నుంచి కూడా భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. సరే, దీని మీద ఇప్పటికే చాలామంది జ్యోతిష్యులు కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి జాతక చక్రాన్ని బట్టి, లేదంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతక చక్రాన్ని బట్టి చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర రాజనీతి స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్యులు విజయేంద్ర గారు ఉన్నారు. విజయేంద్ర గారు,
నమస్తే సార్.
ఆయనది తూర్పుగోదావరి జిల్లా, ఆయన హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. చాలా కాలంగా ఈ జ్యోతిష రంగంలో ఆయన నిష్ణాతులుగా ఉన్నారు. విజయేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విజయేంద్ర గారు చెప్పండి, ఎట్లా ఉంది రిజల్ట్? చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. మన అంటే సాధారణంగా జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు కూడా ఉంటారు, హేతుబద్ధంగా హేతువాదులుగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. సరే, సర్వే సంస్థలు సర్వేలు, పోస్ట్ పోల్ సర్వేలు, ప్రీ పోల్ సర్వేలు చేసి చెప్తా ఉన్నారు. అట్లాగే మీ వాళ్ళు కూడా జ్యోతిష్యులు కూడా చాలామంది చెప్తున్నారు. అయితే జ్యోతిష్యులు భిన్న అభిప్రాయాలు వెలుబుచ్చుతూ ఉన్నారు.
అవును.
కొంతమంది ఏమో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని, కొంతమంది ఏమో కూటమి గెలుస్తుందని చెప్తా ఉన్నారు. మీ లెక్క ప్రకారం ఎవరు గెలిచే అవకాశం ఉంది?
నా అనాలిసిస్ చాలా క్లియర్ అండి. జూన్ 4, 2024న టీడీపీ పార్టీ అలయన్స్తో కూటమితో కలిపి అధికారాన్ని అయితే ఫామ్ చేయబోతోంది. సుమారుగా 140 సీట్లతో అధికారానికి వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదైతే నేనైతే మటుకు ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా ఇదే చెప్తున్నాను. ఇదే విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారు కూడా పర్సనల్గా చెప్పాను. అది ఎప్పుడు అంటే జనవరి 2, 2023 నేను కలిశాను. కలిసినప్పుడు ఒకటే మాట చెప్పాను, ఏంటంటే sir, you are going to rock the election, అద్భుతమైన రిజల్ట్ చేయబోతున్నారు మీరు, చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుందని చెప్పాను. అదే ఇప్పుడు నిజం కాబోతుంది. ఈ ఎన్నికల్లో నాకు తెలిసినంత మటుకు టీడీపీ పార్టీనే అధికారంలోకి అయితే షూషాట్గా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైనా వాదనలు చెప్పినా కూడా ఒరిజినల్గా సిస్టమేటిక్గా స్టడీ చేసిన నేనైతే ప్రిడిక్ట్ చేసేది ఏంటంటే టీడీపీ పార్టీనే అధికారంలోకి రాబోతుంది.
అంటే జనరల్ కొంతమంది జగన్ గెలుస్తాడు, జగన్ మళ్ళీ రెండోసారి సీఎం అవుతాడని ఇట్లా, అంటే పేర్లు ఎందుకులేండి, కొంతమంది చెప్తా ఉన్నారు, గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నారు.
అవును అవును చెప్తాను.
మరి వాళ్ళు ఎలా అంటే మీ లెక్కలు మీరు దేని ప్రకారం చెప్తున్నారు, వాళ్ళు ఎలా చెప్తున్నారు అనుకోవాలి మనం?
అవును, డిఫరెన్స్. ఎస్ సార్, యాక్చువల్గా ఆస్ట్రాలజీ చెప్పాలంటే 5 పారామీటర్స్ అండి. సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ పుట్టిన డేటు, పుట్టిన మంత్, పుట్టిన ఇయర్, పుట్టిన టైము, పుట్టిన ప్లేసు.
ఇవి పారామౌంట్ ఇంపార్టెన్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఏ జాతకం చెప్పాలన్నా కూడా ఈ 5 పారామీటర్ లేకుండా జాతకం చెప్పకూడదు. ఇంకొక ఇంపార్టెంట్ పారామీటర్ ఏంటంటే ఒరిజినల్ డేటా ఉండాలి. అంటే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే చాలామంది జ్యోతిష్యులకి ఒరిజినల్ డేటా దొరకదు, అంటే పొలిటీషియన్కి యాక్సెస్ ఉండదు, ఆ స్థాయి కూడా వెళ్ళలేరు.
దొరకదు, వెళ్ళలేరు. ఒకటి. రెండోది, అందరు పొలిటీషియన్లకి original date of birth దొరకాలని ఏం లేదు.
వెళ్ళనప్పుడు original data ఉండదు, ఒరిజినల్ డేటా ఉండదు.
ఇప్పుడు ఆ రోజుల్లో వీళ్ళందరూ 50లో 60లో పుట్టుంటే ఆ టైం వేసి ఉంటారు, డేట్ మేబీ చెప్తారు కానీ కరెక్ట్ టైం దొరకదుగా.
యాక్చువల్గా అది ఉందండి. ఒక డిఫరెన్స్ ఏంటంటే ఆంధ్రాలో కొంత బాగా నోట్ చేస్తారు, రాయలసీమ తెలంగాణలో కొంత ప్రాక్టీస్ తక్కువ ఉంది. పుట్టిన టైంలో నోట్ చేసే టైం ప్రాక్టీస్ తక్కువ ఉంది, ఆంధ్రాలో అయితే ఎక్కువ నోట్ చేస్తారు. యాక్చువల్గా జగన్ గారి విషయం ఏమవుతుందంటే మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా ఆయన గురించి చెప్పేది ఏంటంటే ఆయన తెల్లవారుజామున అర్ధరాత్రి 1:30 పుట్టారని, కన్యా లగ్నం అని, ఆరుద్ర నక్షత్రం అని, బుధ మహాదశ నడుస్తోంది, 17 సంవత్సరాలు తిరుగులేదని, 3 సార్లు అధికారం చెప్తున్నారు. కానీ ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే అత్యంత కాన్ఫిడెన్షియల్గా పెట్టిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైమ్ ఆఫ్ బర్త్ ఇంతవరకు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ బయటకు రాలే, ఎవ్వరికీ తెలియదు.
ఎవరికి తెలియదా?
ఇక్కడ లక్కీ ఏంటంటే I'm the only person, నాకు తెలిసినంత మటుకు అత్యంత తక్కువ మందులో I'm the only person to have the original data. So Jagan గారి ఒరిజినల్ డేటా నా దగ్గర ఉంది. ఎవరిస్తే యాక్యురేట్గా ఉంటుందో వాళ్ళు ఇచ్చారు, ఎవరని నేను చెప్పడానికి లేదు, ఎందుకంటే చాలా కాన్ఫిడెన్షియల్గా పెట్టమన్నారు, అత్యంత కాన్ఫిడెన్షియల్గా పెట్టిన డేటా అది. సో ఈ జ్యోతిష్కులు చెప్తున్న అనాలిసిస్ ఖచ్చితంగా రాంగే, ఎందుకంటే ఆయన 1:30 పుట్టలేదు, వీళ్ళు చెప్తున్న జాతకంలో ఆయనకు సంబంధం లేదు.
అసలు ఆయన ఏ నక్షత్రం అనేది కూడా
అది కూడా చాలా ప్రైవేట్ అండి, అది కూడా చెప్పడానికి లేదు. అంటే ఈ స్టూడియో ముఖంగా నేను చెప్పలేను యాక్చువల్గా. అది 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 ఎందుకంటే అంత కాన్ఫిడెన్షియల్గా పెట్టమన్నారు, ఎందుకంటే ఇది ఎక్కడ షేర్ చేయొద్దని చెప్పారు. ఒకటి, ఒక ఆస్ట్రాలజర్ అయితే ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ నాకు చాలా యాక్సెస్ ఉంది అంటారు, కానీ ఆయన కూడా డేటా లేదు. సో ఒక రకంగా చెప్పాలంటే పేరు చెప్పను కానీ ఆయన దగ్గర కూడా ఒరిజినల్ డేటా లేదు, ఎవరి దగ్గర లేదు. సో నా దగ్గర ఏంటంటే నాకున్న సోర్సెస్లో ప్రాపర్ డేటా వచ్చింది. సో ఆ ప్రాపర్ డేటా కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంది. ఇప్పుడు మార్కెట్లో ఏదైతే చెప్తున్నారో, సో ఏ జ్యోతిష్యులు చెప్పినా కూడా అది నిజమే కాదు, అది గాలివాటంగా చెప్పేది తప్ప ఒరిజినల్ కాదు.
దానికి
ఒరిజినల్ జాతకం ప్రకారము రిజల్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2024 సంవత్సరం చాలా వీక్గా ఉంది. ఇటువంటి ఒక గ్రహస్థితి ఉన్నప్పుడు పొలిటికల్గా సక్సెస్ అనేది చాలా కష్టం. సో ఆయన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కంపారిటివ్గా తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సో టీడీపీ పార్టీ జాతకం కూడా
అంటే ఆయన జాతకం ప్రకారం ఆయనకి ఏ దశ నడుస్తుంది ఇప్పుడు?
అది కూడా చెప్పకూడదు. సో ఎవ్రీథింగ్ is confidential దశ కానీ అది చెప్పకూడదండి, ఎందుకంటే ఇది ఒక ఫార్ములా, ఒక ప్రోడక్ట్కి ఫార్ములా ఎంత సీక్రెటో ఆస్ట్రాలజీలో కూడా పొలిటీషియన్ బర్త్ టైం అనేది చాలా సీక్రెట్ అండి, అది చాలా ప్రైవేట్ మ్యాటర్ అది.
అంటే జనరల్గా చాలా మందికి చాలా దశలు నడుస్తూ ఉంటాయి కదా.
ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే జాతకం తెలుసుకుని ఒక ప్రయోగాలు చేస్తుంటారు, నెగిటివ్ ఎనర్జీ ప్రయోగం చేస్తుంటారు, రైట్? ఆ పుట్టిన సమయం తీసుకుని వారి జాతకం తీసుకుని. అందుకే ఏం చేస్తారంటే పొలిటీషియన్స్ వీలైనంత వరకు బయటకు చెప్పరు.
ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయం వచ్చేసరికి అందరూ ఆయనకు పాజిటివ్గా చెప్తున్నారు కాబట్టి ఆయన ఏమనుకున్నారంటే అంతా పాజిటివ్గా చెప్తున్నప్పుడు ఇంకా నేను బయటికి చెప్పేది ఏముంది నా జాతకం అని చెప్పి ఆయన వదిలేశారు. సో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో అందరూ అదే ఫాలో అవుతున్నారు కాబట్టి ఆయన వదిలేశారు. ఆయన జాతకం అయితే బయటకు రానివ్వట్లే. సో వాళ్ళంతా ఒక ఇల్యూజన్లో ఉన్నారు. ఆయన 3 సార్లు అధికారంలోకి వస్తారు, ఆయనకు బుధదశ నడుస్తుంది. కానీ ఏది నిజం కాదు. ఆయనకు బుధదశ నడవట్లేదు, ఆయన జాతకం మీరు చూసేది కూడా కాదు. ఖచ్చితంగా it's a different data.
Okay.
ఇదే కదండి, చాలామంది పొలిటీషియన్స్ డేటా అయితే మీకు దొరకదు, అసలు ఫ్రీగా అసలు దొరకదు.
ఓకే. ఇప్పుడు మరి ఆయన అంటే ఓడిపోతున్నారంటే కూటమి గెలుస్తున్నట్టు అంటారా?
కూటమి గెలుస్తుంది 140 సీట్లు సుమారుగా.
మరి అంటే ఎట్లా చెప్తున్నారు అంత వస్తాయని చెప్పి?
ఇది పారామీటర్ ఏంటంటేనండి, ఆ చంద్రబాబు నాయుడు గారిది యాక్చువల్గా అడిగా నేను, వారిని అడిగితే వారిది డేట్ మంత్ ఇయర్ ఉంది కానీ టైం లేదు.
చంద్రబాబు నాయుడు గారిది కూడా లేదు కదా.
సో ఆయనకు గుర్తు కూడా లేదు ఆయనకి. సో అప్పుడు మనకున్న ఆప్షన్ ఏంటంటే పార్టీ జాతకం తీసుకోవడము, లేకపోతే వారి సంతానం కానీ భార్య గారి జాతకం కానీ తీసుకోవడం, రైట్? సో ఇక్కడ నేనేం చేశానంటే బేసికల్గా పార్టీ జాతకం తీసుకున్నాను. పార్టీ అనేది మార్చి 29, 1982 ఈవినింగ్ టైంలో హైదరాబాద్లో
ప్రకటించారు. అవును.
ప్రకటించారు. దాన్ని మనం బేసిస్గా తీసుకోవాలి. పార్టీకి ఏంటంటే వృషభ రాశి, పార్టీ పుట్టినప్పుడు వృషభ రాశి. ప్రస్తుతం ఏంటంటే మనం గోచారం చెక్ చేయాలి. ఎందుకంటే గోచారం ఎందుకు చూస్తామంటే కరెంట్ ట్రెండ్ చెప్పాలి అంటే గోచారం చూస్తాం. పాలిటిక్స్లో ఎప్పుడు కూడా శని అనే ప్లానెట్ చాలా ఇంపార్టెంట్. శని ఎందుకంటే ప్రజలు, డెమోక్రసీ. అలాగే చంద్రుడు ఏంటంటే ప్రజల సైకాలజీ. ఒక పార్టీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ట్రెండ్ ఏంటి, వాళ్ళు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అని చెక్ చేయాలి అంటే చంద్రుడు శని చూడాలి.
ఓకే.
శని అనేవాడు మనస్కారకుడు, ప్రజల మనసు. శాటన్ అనేవాడు ప్రజలు. సో బై అండ్ లార్జ్ ప్రజల సైకాలజీ ప్రజలు. సో ఆ కాంబినేషన్ ఇప్పుడు ఏమవుతుందంటే గోచారంలో 10వ స్థానంలో శని నడుస్తుంది. 10 శని అనేది ఏంటంటే డెమోక్రసీలో శనికి అత్యంత బలమైన పొజిషన్ అది. 1994లో కూడా 30 ఏళ్ల క్రితం కూడా ఇదే విధంగా శని కుంభరాశిలో వృషభ రాశికి నడిచింది. అదే 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే పొజిషన్కి వచ్చింది. అది 2023 జనవరిలో వచ్చింది. అది వచ్చినప్పటి నుంచి కూడా ఏంటంటే మీకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా టీడీపీ పార్టీ అన్ఎక్స్పెక్టెడ్ విజయాన్ని సాధించింది.
అవును.
ఇది ఒక రకంగా చెప్పాలంటే రిహార్సిలే. ఈ రిహార్సల్ అనేది ముందు మనకు తెలిసింది, ఇప్పుడు రిజల్ట్ అయితే రాబోతుంది. ఈ రిజల్ట్ అయితే మటుకు 94 లాగే ఉంటుంది.
94లో వచ్చినట్టు వన్ సైడ్ ల్యాండ్ స్లైడ్.
140 అనే పారామీటర్ కూడా ల్యాండ్ స్లైడ్, ఈజీగా ఒక రకంగా చెప్పాలంటే ల్యాండ్ స్లైడ్ అని చెప్పొచ్చు. 140 అనేది అసలు ఎందుకు చెప్పాను అంటే ఆ ప్రొపోర్షన్తో కంపేర్ చేసి చెప్పాము.
ఓకే.
ఎందుకంటే ఆస్ట్రాలజీలో ఇన్ని సీట్స్ వస్తాయని ఎవరు చెప్పినా నమ్మొద్దు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు, ఆస్ట్రాలజీ కూడా ప్రిడిక్ట్ చేయదు. కానీ ఏంటంటే 94 పారామీటర్ తీసుకుని 140 చెప్పాము అట్లా.
ఓకే. ఓకే. నెక్స్ట్ మనం ఇప్పుడు ఇండివిజువల్స్కి వద్దామండి.
షూర్
ఇండివిజువల్స్కి వస్తే ఇప్పుడు మంగళగిరిలో లోకేష్ గారి దీని గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
షూర్ yes yes
ఈసారి లోకేష్ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని చెప్పి తెలుగుదేశం అనుకూలంగా ఉండేవాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం ఏం అంత ఇదేం లేదు, 4-5 వేలు మెజారిటీతో బయటపడతారు అన్నట్టు చెప్తా ఉన్నారు. వైసీపీ బాగా ఎక్కువ డబ్బులు పెట్టింది, ఏది తెలుగుదేశం క్యాండిడేట్ కంటే లోకేష్ కంటే కూడా పెట్టారు, ఓట్లు బాగా ఓట్లకి ఎక్కువ డబ్బులు పెట్టారని చెప్పి అంటున్నారు.
జస్ట్ అవును అవును
కారణం ఏంటంటే ఏదో ఒక రకంగా లోకేష్ని ఓడించలేకపోయినా కనీసం మెజారిటీ తగ్గిద్దామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలందరూ కూడా ప్లాన్ చేసి కుప్పం మీద, మంగళగిరి మీద, పిఠాపురం మీద ఇట్లా కొన్ని సెలెక్టెడ్ కాన్స్టిట్యున్సీస్ మీద దృష్టి పెట్టారని చెప్పి అంటున్నారు.
తగ్గించారు, బట్ ట్రై చేస్తున్నారు. అవును.
మరి అక్కడ ఎట్లా ఉండబోతుందండి రిజల్ట్?
లోకేష్ గారిది కూడా బయటకు రాలేదండి ఒరిజినల్ డేటా. ఎందుకంటే పొలిటీషియన్స్ నేను చెప్పినట్టు బయటకు రాదు. లోకేష్ గారు చాలా పర్టికులర్గా ఉంటారు. ఆయన జాతకం అయితే ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు. సో చాలామంది ట్రై చేశారు అడగడానికి, వారైతే చాలా చాలా ఏమంటారంటే ఒక రకంగా చెప్ప టైట్గా టైట్ లిప్డ్ అంటాం, మాట్లాడరు ఆయన జాతకం గురించి. సో కొంత కాన్సిక్వెన్సెస్ చెప్తాను నాకు ఎలా వచ్చింది అనేది. సో ఏంటంటే ఆయన పాదయాత్ర స్టార్ట్ చేశారు, రైట్. ఆయన పాదయాత్ర జనవరిలో స్టార్ట్ చేసినప్పుడు మనకేంటంటే సుమారుగా 12:05 నిమిషాలకి ఆయన పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నారని మీడియాలో వచ్చింది, షేర్ అయింది. అది చూసినప్పుడు నాకేంటంటే ముహూర్తం కరెక్ట్గా అనిపించలే నాకు. సో కరెక్ట్గా అనిపించినప్పుడు ఏం చేశానంటే నాయుడు గారిని కలవడం జరిగింది. సార్ ఇలా కలిశాను, కలిసి సార్ ఇట్లా కొంత పారామీటర్స్ అయితే ప్రాపర్గా లేవు అంటే ఆయన ఏం చేశారంటే ఆ ముహూర్తం పెట్టిన ఆయనతో కల్పించారు. సో ఆయనతో ఇంటరాక్షన్ అయినాను. ఇంటరాక్షన్ అయినప్పుడు నాకు లోకేష్ గారి జాతకం వచ్చింది. ఆ జాతకం ఎక్కడా లేదు. సో కొందరు యూట్యూబ్లో చెప్తున్నారు, అది కూడా కరెక్ట్ కాదు, అయింది అది కాదు. సో ఆయన జాతకం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంది యాక్చువల్గా. ఆయన జాతకం ఏంటంటే స్లో అండ్ స్టడీ గ్రోత్ ఉంటుంది.
ఓకే.
ఒక్కసారిగా అదేంటి రైజ్లోకి రాదు, అది స్లో అండ్ స్టడీగా గ్రోత్ ఉంటుంది. 2019లో ఓడిపోయినప్పుడు ఇంకా కాదు ఆయనకి రాజకీయం అనుకున్నారు, కానీ అది కాదు. ఆయనకి బలమైన గ్రహస్థితి ఉంది. అది కూడా పార్టీ లెగసీని క్యారీ చేసే జాతకం అది. టీడీపీ పార్టీని వాళ్ళ తాతగారి లెగసీని క్యారీ చేసే జాతకం అది. అందులో ఎటువంటి అనుమానము లేదు. వచ్చే 3 టర్మ్స్ కూడా లోకేష్ గారు మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు. సో 3 టర్మ్స్ కూడా నెగ్గబోతున్నారు. ఈ మంగళగిరిలో ఈసారి కూడా ఆయన మంచి మెజారిటీ, నెంబర్ ఆఫ్ మెజారిటీ మనం చెప్పాలి, ఆస్ట్రాలజీ చెప్పదు, బట్ కంఫర్టబుల్ విన్ అయితే ఉండబోతోంది.
అదే.
పొలిటికల్గా ఆయన గురించి మనం సెకండ్ థాట్ కూడా పెట్టుకోనక్కర్లేదు. ఆయన రాజకీయంగా స్టేబుల్ అయిపోయారు, ఆయన ముందుకు వెళ్ళబోతున్నారు, ఆయనకు ఒక స్టైల్ ఏర్పరచుకుంటారు. He'll be successful politician.
Okay.
Next 3 terms వరకు నేను చూశాను, తర్వాత చూడలేదు. నెక్స్ట్ 3 టర్మ్స్ అయితే బాగున్నాయి. సో పర్ఫెక్ట్ హారోస్కోప్, పాలిటిక్స్కి సరిపోతుంది.
అదే అదే.
Yes, that's a fine horoscope. Yeah.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారండి, ఆయన పిఠాపురం.
Pawan Kalyan గారిది ఏంటంటే మీకు అది కొంచెం అదొక డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ ఉండింది. ఏంటంటే మీరు వికీపీడియాకి వెళ్తే 1971 సెప్టెంబర్ అని ఉంటుంది.
అది కొంచెం తేడా, అంతకుముందు నేను ఎప్పుడు 66 అని కూడా చూసా.
ఎస్, లేదు చెప్తాను, నేను చెప్తాను, కంటెక్స్ట్ చెప్తాను నేను. తర్వాత ఏం చేశారంటే అందరూ గుడ్డిగా ఆస్ట్రాలజీలో ఒకటి ఉంది, గొర్రెల్లా తయారయ్యారు. ఒక యాక్యురసీ అనేది పాటించట్లే, ఎవరో ఒకటి చెప్తే దాన్ని గుడ్డిగా తీసేసుకుంటున్నారు. 1971 మకర రాశి అని చెప్పి ఒక అనాలజీ క్రియేట్ చేశారు, కరెక్ట్ కాదు అది.
అది కరెక్ట్ కాదు. అవును.
సో నక్షత్రం ఉత్తరాషాఢను ఏదేదో చెప్పి అనాలిసిస్ చేస్తున్నారు, కొంతమంది పనికిరారు.
సో ఇక అది లేనప్పుడు మనం ఏం చెప్పలేంగా.
అది చెప్తాను. పనికి రాదు అని కొంతమంది అంటారు, జాతకం పనికి వస్తుంది అంటారు. యాక్చువల్గా ఆయనది 1968 అనేది ఆధార్లో ఉంది, 1966 కాదు, 1968 అనేది ఆధార్లో ఉంది. కానీ నాకున్న సోర్సెస్ ఏం చెప్పారంటే, వాళ్ళ మదర్ ఏం చెప్పారంటే 1967 అని చెప్పారంట. సో ఇప్పుడు 1967 1968 అనేది డౌట్ ఉంది, 1971 కాదు, కంప్లీట్గా కాదు.
అదే అదే. అవును,
సో 67 68 మధ్య ఉంది కాబట్టి ఏంటంటే అట్ the moment ఈ నిమిషానికైతే మన దగ్గర ప్రాపర్ డేటా లేదు. ఈ ప్రోగ్రామ్ చూసి ఎవరైనా ఆయనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇస్తే చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ ప్రిడిక్షన్స్కి అయితే మనం ప్రాపర్గా ఇవ్వచ్చు. నేను నమ్మేది ఒకటే, ప్రాపర్ డేటా ఉండాలి. ప్రాపర్ డేటా సిస్టమేటిక్ స్టడీ చేస్తే అద్భుతంగా చెప్పొచ్చు.
అదే. ఇప్పుడు మీ దగ్గర ప్రాపర్ డేటా ఉన్న వైసీపీ ప్రముఖులు కానీ తెలుగుదేశం ప్రముఖులు కానీ ఎవరైనా ఉన్నారా?
జగన్ గారు ఆబ్వియస్లీ జగన్ గారు అంత ప్రాపర్ డేటా, ప్రాపర్ డేటా జగన్ గారిది ఉంది, షర్మిల గారిది ఉంది.
అంటే జగన్ గారిదే ప్రాపర్ డేటా.
కాంగ్రెస్ పార్టీ షర్మిల గారిది కూడా ప్రాపర్.
జగన్మోహన్ రెడ్డి గారిది ఎలా ఉండబోతుందండి? ఆయనకున్న టైము వీటన్నిటిని
ఆ టైం అయితే ప్రస్తుతం వీక్ అయితే ఉంది. లీగల్ కేసెస్ కూడా కొంచెము తోడే అవకాశం అయితే కనిపిస్తుంది. 24, 25 సంవత్సరాలు న్యాయపరమైన ఇబ్బందులు అయితే ఉన్నాయి.
న్యాయపరమైన ఇబ్బందులు, చిక్కులు.
24, 25 వీక్ పీరియడ్స్. సో ప్రస్తుతానికి ఈ రెండేళ్ల అయితే చూసాను, ఎందుకంటే నేను 5 ఏళ్ళది 10 ఏళ్ళది ఇప్పుడే చూడను, ఒక రెండేళ్లది అయితే ఇదే ఇండికేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే వీక్ పీరియడ్ అయితే నడుస్తుంది. సో పార్టీ ఫేర్గా అంత ఫేవరబుల్గా కనిపించట్లేదు రిజల్ట్ అనేది ఆయన జాతకం ప్రకారం.
షర్మిల అండి, షర్మిలది కూడా ఉందన్న.
షర్మిల గారిది కూడా ఉంది.
ఆమెకు ఎలా ఉంది పొలిటికల్ ఫ్యూచర్?
పొలిటికల్ ఫ్యూచర్ యాక్చువల్గా ఇన్ని సంవత్సరాలుగా ఆవిడకి టైం మంచి టైం నడవలేదు. ఇప్పటి నుంచి అయితే మంచి టైం నడిచింది. ఒక 15 సంవత్సరాలు ఆవిడ ఇప్పుడు రాజకీయాల్లోకి అయితే ఉండబోతున్నారు. ఆవిడ మార్క్ పొలిటికల్గా అయితే చేయబోతున్నారు. మంచి పొలిటీషియన్స్కే ఎదగబోతున్నారు. కొన్ని గ్రహాలు చాలా మంచి ప్లేస్మెంట్లు ఉన్నాయి పొలిటికల్గా, రైట్? ఆ ప్లేస్మెంట్ ఏంటంటే ఇప్పుడు స్టార్ట్ అయింది. సో ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ వచ్చే 10 అంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు పాలిటిక్స్లో 5 ఏళ్ళది కాదు, వచ్చే సంవత్సరాల పాటు చూస్తూ ఉండాలి. సో వచ్చే 15 సంవత్సరాలు కూడా ఆవిడకి ఫేవరబుల్గా కనిపిస్తుంది. సో పొలిటికల్గా పదవులు వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది.
రేపు కడపలో ఆవిడ గెలుస్తారా?
కడపకి యాక్చువల్లీ ఏమవుతుందంటేనండి, యాక్చువల్గా జనరల్గా ఏం జరుగుతుందంటే ఇద్దరు అభ్యర్థులు ఉన్నారనుకోండి, రైట్, ఇద్దరు స్ట్రాంగ్ పార్టీస్ ఉంటే ఒకరు జాతకం చూస్తే చెప్పొచ్చు. ఇక్కడ మనకు ముగ్గురు ఉన్నారు, షర్మిల గారు ఉన్నారు, భూపేష్ ఉన్నారు, అవినాష్ ఉన్నారు. ముగ్గురున్న ట్రై కాంటెస్ట్ ఉన్నప్పుడు ఏంటంటే మినిమం ఇద్దరు ఉండాలి మనకి హారస్కోప్. ఇక్కడ ప్రాక్టికల్ అంటే ఆస్ట్రాలజర్స్కి ఏంటంటే ప్రాక్టికల్ ప్రాబ్లం కూడా ఉంది, పూర్తిగా టైం లేకపోవడం, జాతకాలు లేకపోవడం.
అదే.
ఇక్కడ మనకి ఈవిడ ఒక్కడిదే ఉంది, అవినాష్ గారిది లేదు, భూపేష్ గారిది లేదు. ఇటువంటి కంటెక్స్ట్లో ఏంటంటే ఫుల్ ప్రిడిక్షన్ ఫుల్ యాక్యురసీతో చెప్పడానికి కొంత కష్టం అవుతుంది. బట్ నాకున్న ఇండికేషన్ ఏంటంటే ఆవిడకి టైం అయితే మంచి టైం అయితే నడుస్తుంది ఒకటి. సో ఆవిడ నెగ్గే అవకాశాలు అయితే నేను చూస్తున్నాను. ఒకవేళ లేకపోయినా ఆవిడ జాతకులు ఇంకో కాంబినేషన్ ఏంటంటే శత్రువుల మీద పై చెయ్యి, సో ఆవిడ పైచే సాధించి అవినాష్ గారిని థర్డ్ ప్లేస్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. అంటే Cross voting చేసి అవినాష్ని ఓడించి ఆవిడ సెకండ్ అన్నా ఉండొచ్చు, First or second.
Okay. Okay. Okay.
So అదైతే జరగబోతోంది. తర్వాత వచ్చే సంవత్సరాలు అయితే మటుకు ఆవిడకి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ జగన్ గారిది కూడా చాలా స్ట్రాంగ్ హారోస్కోప్. అంత ఈజీగా ఆయన చీఫ్ మినిస్టర్ కాలే, అంత రాజకీయ నాయకుడు కాలేదు ఆయన. ఆయనది స్ట్రాంగ్ ఉంది, షర్మిల గారిది కూడా స్ట్రాంగ్ ఉంది. కానీ థింగ్ ఏంటంటే టైం రావాలి. ఒకళ్ళు టైం తొందరగా వస్తుంది, కొందరు లేటుగా వస్తుంది. ప్రూఫ్ కొందరు లేటుగా చేసుకుంటారు, తొందరగా చేసుకుంటారు కొంతమంది. అదే డిఫరెన్స్.
తర్వాత కేంద్రంలో అండి, కేంద్రంలో
కేంద్రంలో కూడా చాలా టిపికల్గా ఉందండి. యాక్చువల్గా టిపికల్ ఎందుకంటానంటే 1980 ఏప్రిల్లో బీజేపీ ఫామ్ అయింది, రైట్? బీజేపీ ఫామ్ అయింది. రాశి వృశ్చిక రాశి, పార్టీది వృశ్చిక రాశి. ఎందుకంటే పార్టీ పెట్టినప్పుడు పబ్లిక్ అనౌన్స్ చేసినప్పుడు రాశి తీసుకుంటాం, ఎందుకంటే ఏదో ఒక పారామీటర్ తీసుకోవాలి. అది తీసుకున్నప్పుడు వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చిక రాశికి ఏమవుతుందంటే ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తుంది. అంటే అదేంటంటే ఒక ప్లేస్మెంట్, అది వీక్ ప్లేస్మెంట్, ఒక పార్టీకి వీక్ ప్లేస్మెంట్ అది. అదేవిధంగా కేతు మీద కూడా శని గోచారం నడుస్తుంది. సో ఇది జనరల్గా ఏమవుతుందంటే కేతు మీద శని గోచారం నడిచినప్పుడు ఏంటంటే ప్రజల్లో ఎంతూజియాజం తగ్గుతుంది.
ఓకే.
సో ఫ్యానిజం అనేది ఈ రెండు టర్మ్స్లో జనం ఉన్న ఊపు ఇప్పుడు లేదు. అంటే నెగిటివ్ కాదు, బట్ ఒక రకమైన నిర్వేదం ఉంటుంది.
అదే అదే అంటే ఏదో ఆశించే అది జరగనప్పుడు, ఆశించింది జరగనప్పుడు.
ఏంటంటే అంత ఎక్స్పెక్టెడ్ అలసత్వం ఉంది ప్రజల్లో కూడా, ఆశించి జరగనప్పుడు. అలా అని చెప్పి నెగిటివ్ కూడా లేదు వాళ్ళకి. సో నాకున్న అంచనా ఏంటంటే సొంతంగా మెజారిటీ ఫామ్ చేసే అవకాశాలు అయితే తక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ ప్రిడిక్షన్ నేను ఫిబ్రవరిలో చేశాను, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో.
ఓకే. అంటే సొంతంగా మెజారిటీ రాదు, 272 రావు.
సో కొంత సొంతంగా మెజారిటీ రాదు, అలయన్సెస్ మీద ఎంత అనేది మనం చెప్పలేము, అది ఫిగర్ అనేది ఎంత వస్తుంది అనేది ఫిగర్ చెప్పలేం. కానీ అలయన్సెస్ మీద అయితే ఫామ్ అవుతుంది అనేది ఒక పాయింట్.
డిపెండ్ అవ్వాలి.
రెండో పారామీటర్ అంటే వర్షఫలం అంటాం, అంటే ఇయర్లీ ప్రిడిక్షన్. అంటే ఏప్రిల్ టు ఏప్రిల్, పార్టీ పుట్టింది ఏప్రిల్లో. సో ఏప్రిల్ 24 నుంచి 25 ఏప్రిల్ వరకు తీసుకున్నా కూడా పార్టీ సెల్ఫ్ స్ట్రెంత్ వీక్ అవుతుంది, అలయన్స్ పార్ట్నర్ స్ట్రాంగ్ అవుతున్నారు. సో నాకు తెలిసినంత మటుకు 99 2000లో టీడీపీ ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేసిందో, సో అంటే ఎక్కువ ఫండ్స్ తెచ్చుకోనో లేకపోతే పనులు చేయించుకోనో అలాంటి కండిషన్స్ ఇప్పుడు కనిపిస్తున్నాయి.
ఓకే.
సో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి ఇది మంచిదని చెప్పొచ్చు.
ఓకే.
టీడీపీ అధికారంలోకి వస్తుంది, పనులు జరుగుతాయి మనకి.
అదే అదే ఎన్డీఏ ఉమ్మడిగా అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడిగా అయితే వస్తుంది అనేది ఒక ఇండికేషన్ ఉంది, కానీ మెజారిటీ అయితే ఫాల్ షార్ట్ ఉంది.
అదే.
వాళ్ళు చెప్తున్న 350 400 అనేది నాకైతే కనిపించట్లేదు.
కాంగ్రెస్ పార్టీ ఇది ఎట్లుందండి జాతీయ స్థాయిలో?
<laughs> రాహుల్ గాంధీ ఎస్ సార్, యాక్చువల్గా పార్టీ జాతకము ఉంది.
రాహుల్ గాంధీ.
యాక్చువల్గా ఇందిరా కాంగ్రెస్ ఫామ్ చేశారు, కాంగ్రెస్ 1978లో ఫామ్ చేశారు. అది ప్లస్ రాహుల్ గాంధీ గారి ఒరిజినల్ ఉంది, అది అందరికీ తెలుసు. యాక్చువల్గా అదేంటంటే ఆయన పుట్టినప్పుడు హాస్పిటల్ రికార్డ్స్ ఉన్నాయి, అవి చూసి న్యూస్ పేపర్లో డేటా పబ్లిష్ చేశారు. సో ఆయనది డేటా పబ్లిక్ అండ్ ఓపెన్, ఆయన దాంట్లో సీక్రెట్ అంటూ ఏమీ లేదు.
మోడీ గారి లాగా
మోడీ గారిది యాక్చువల్గా ఆయన బ్యాక్గ్రౌండ్ is different అండి. అది కూడా 1950లో అప్పటి బ్యాక్గ్రౌండ్లో నోట్ చేస్తారన్న గ్యారంటీ లేదు.
అంటే ఆయన ఆయన చదువు గురించే రకరకాలుగా చెప్తూ ఉంటారు.
సెప్టెంబర్ రకరకాలుగా డేట్ ఆఫ్ బర్త్ 17 September 1950 అనేది ఒకటి ఉంది.
ఇంకా డేట్ ఆఫ్ బర్త్లు
వృశ్చిక లగ్నం అంటారు, తులా అంటారు, చాలా వ్యాలిడ్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి దాని మీద. నా దగ్గర అయితే ఆయన తెలియదు, కానీ అమిత్ షా గారిది ఉంది, అది కూడా ఓపెన్ ఉంది, అందరికీ ఉంది. సో ఆయన టైం కూడా వీక్ ఉంది యాక్చువల్గా, అమిత్ షా గారిది కూడా వీక్ కనిపిస్తుంది.
అమిత్ షా గారు. ఓకే.
సో ఈ పారామీటర్స్ వల్ల నేనేం చెప్తున్నానంటే బీజేపీకి అంత ఊహించినంత రేంజ్లో అయితే ఎలివేషన్ ఉండదనేది నా అంచనా. కాంగ్రెస్ పార్టీ అయితే క్లోజ్ అవ్వదు. సో రాహుల్ గాంధీ జాతకం కూడా ఏంటంటే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే జ్యోతిష్కులకి కొన్ని పారామీటర్స్ పెట్టుకుంటారు, గ్రహాలు ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే రాజయోగం అనేది ఒక పెట్టుకుంటారు. ఒక్కోసారి కొన్ని జాతకాలు ఏంటంటే పైకి కనిపించవు, ఆర్డినరీగా ఉంటాయి, కానీ వర్క్ ఎక్స్ట్రాడినరీగా అవుతుంది, కానీ టైం పడుతుంది. సో కాంగ్రెస్ పార్టీది కానీ మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిది కూడా ఏంటంటే జాతకం బాగుంది, పొలిటికల్గా ఉంటుంది, జస్ట్ బాగుంటుంది, జస్ట్ మ్యాటర్ ఆఫ్ టైం అంతే.
పొలిటికల్గా బాగుంటుంది రాహుల్ గాంధీ. ఓకే.
సో ఒకటి బీజేపీ చాలా బలంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ తగ్గొచ్చు, సో బీజేపీ తగ్గినప్పుడు కాంగ్రెస్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కొట్టిపారేసేది అయితే ఏమీ లేదు, కాంగ్రెస్కి అయితే భవిష్యత్తు అయితే ఉంది.
అదేలేండి.
రాహుల్ గాంధీ గారు కూడా మంచి నాయకుడే. నా ఒపీనియన్ ఆస్ట్రలాజికల్గా, పర్సనల్ ఒపీనియన్ కాదు, ఆస్ట్రలాజికల్గా అయితే is fine, balanced person యాక్చువల్గా, బ్యాలెన్స్డ్ కామ్గా అని అనిపిస్తున్నారు.
అదే అదే.
సో ఆయన స్లో అండ్ స్టడీగా ఆయన తన పని చేసుకుంటారు, is fine, nice. పొలిటికల్గా ఆయనకైతే భవిష్యత్తు అయితే ఉండబోతుంది.
సార్ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని చెప్తున్నారు మీరు.
చెప్పండి. అవునండి.
ఆయన రేపు గెలిస్తే అమరావతి క్యాపిటల్ అమరావతిని డెవలప్ చేస్తారు అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
అవును.
యాక్చువల్గా అమరావతి శంకుస్థాపన జరిగినప్పుడు దాని మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
అవును.
అంటే కొంతమంది అది మంచి ముహూర్తం అని, కాదు మంచిది కాదని చెప్పి కొంతమంది అప్పట్లోనే అన్నారు.
అవును.
ఇప్పుడు ఎందుకు స్వరూపానంద స్వామి కూడా అన్నారు ఆ ముహూర్తం బాగాలేదని.
అవును.
జనరల్గా ఆయన అన్నా అంటే ఏదో ద్వేషంతో అన్నాడులే అని చెప్పి అనుకుంటారు జనాలు.
దేశంతో ఉన్నారు అనేది ఉంటుంది. అవును.
దాని గురించి ఏంటి మీ ప్రెడిక్షన్?
సార్ యాక్చువల్గా చాలా దురదృష్టకరం అండి, నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే 2015లో ఆ ముహూర్తం పెట్టినప్పుడు ఆ ముహూర్తం చూసిన ఎవరికైనా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని సెట్ ఆఫ్ పారామీటర్స్ ఉంటాయి, ఏ పని చేయటానికైనా ముహూర్తం అనేది ఇంపార్టెంట్. మనం ఒకటి నమ్ముతున్నప్పుడు ఒకటి ప్రాపర్గా చేయాలి. సో ఒక ముహూర్తము ఒక పెట్టినప్పుడు చాలా ప్రాపర్గా పెట్టాలి, ఇష్టం వచ్చినట్టు అసలు ఇన్ఎక్స్పర్టైజ్, ఒక రకంగా చెప్పాలంటే చాలా దారుణంగా పెట్టారని చెప్పొచ్చు. ఒక నార్మల్ జ్యోతిష్యం నేర్చుకుంటున్న చిన్న వాళ్ళు కూడా, చిన్న పిల్లలు కాదు యంగ్స్టర్స్ కూడా నేర్చుకున్న వారు ఎవరైనా కూడా ఈ ముహూర్తం చూస్తే ఇలాంటి ముహూర్తం ఎవరు పెట్టారని ఆశ్చర్యపోతారు. అలాంటి దారుణమైన ముహూర్తం అయితే పెట్టారు. అసలు అది ఏ పారామీటర్లో పెట్టారో, ఎలా పెట్టారో నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
అంటే వాళ్ళు సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదా?
సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదు అని తెలిసింది నాకు. సో ఒక జిల్లా మంత్రి గారి తెలిసిన వాళ్ళు ఎవరో పెట్టారు, పేరు చెప్పను. సో వారి ద్వారా పెట్టించారని తెలిసింది. నేను యాక్చువల్గా నాయుడు గారికి అది కూడా చెప్పాను, సార్ ఇది ముహూర్తం అయితే దారుణమైన ముహూర్తం సార్ అన్న. ఆయన ఏమన్నారంటే, నేను పారామీటర్స్ ఫాలో అయ్యాను, ఇప్పుడు హైటెక్ సిటీ కట్టినప్పుడు కానీ ఇంపార్టెంట్ బిల్డింగ్స్ చేసినప్పుడు పారామీటర్స్ ఫాలో అయ్యాం.
మంచి ముహూర్తాలు
అంటే పారామీటర్స్ వాళ్ళు మరీ డీప్గా చూడలేదన్నారు.
అదే.
సో ట్రై చేసాము, ఎవరు మన వాళ్ళు ఎవరో పెట్టేశారు. సో డీప్గా అయితే చెక్ చేయలేదు, అమరావతి కూడా నేను చేయలేదు, బట్ స్టిల్ ఇంత సమస్య వస్తుంది అనుకోలేదు, what ever it is నేనే ఆ బ్లేమ్ తీసుకుంటాను అని ఆయన అన్నారు. సో అది ఆయన విజ్ఞత. సో థింగ్ ఏంటంటే అమరావతి ముహూర్తం అయితే అత్యంత దారుణమైన ముహూర్తం అండి. సో ఎవరు పెట్టకూడదు అలాంటిది.
సో అందుకే ఆగిందంటారా?
వన్ ఆఫ్ the factor యాక్చువల్గా, వన్ ఫ్యాక్టర్ అయితే అదే. సో నాకున్న అంచనా అయితే మటుకు 2015 నుంచి అనుకుంటున్నది, కానీ 2015 సంవత్సరంలో పెట్టినప్పుడు కూడా అనుకోవాలి ఇలాంటి ఎలా ఉంటుందని. ముహూర్తం బ్యాడ్ అనుకున్నాం కానీ ఇంత బ్యాడ్ అనుకోలే, అది జరిగిపోయింది అది యాక్చువల్గా. సో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సిందే. ఎందుకంటే వేల వేల ఎకరాలు ప్రజల త్యాగము శ్రమ అంతా కూడా పూజలు చేశారు, నీళ్లు తెచ్చారు, మట్టి తెచ్చారు.
సో ఇప్పుడు మళ్ళీ అంటే మళ్ళీ పనులు మొదలు పెట్టేటప్పుడు మంచి ముహూర్తం చూసుకోవాలంటారా?
మంచి ముహూర్తం చూసుకుని చేసుకోవాలండి. ఎందుకంటే ఇంత దారుణంగా చేయకూడదు. ఎందుకంటే పగవాడి కూడా అలాంటి ముహూర్తాలు పెట్టకూడదండి, చాలా తప్పు అది. ఎందుకంటే వృత్తికి ద్రోహం అది. ఇంత దారుణంగా ఉంది ముహూర్తం అది.
విజయేంద్ర గారు, సరే ఆంధ్ర అంటే చెప్పారు, ఇప్పుడు తెలంగాణకు వస్తే తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరిగినాయి.
సార్.
తెలంగాణ లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? చాలామంది అంటాం ఏంటంటే పోటీ కాంగ్రెస్కి బీజేపీకి మధ్యలో ఉంది, బీఆర్ఎస్ ఈ ఎన్నికలతో కనుమరుగైపోతుంది అంటున్నారు. అసలు బీఆర్ఎస్ జాతకం ఎట్లా ఉంది? కేసీఆర్ జాతకం ఎలా ఉంది?
షూర్.
వాళ్ళ పార్టీ నిలబడుతుందా?
యాక్చువల్గానండి నేను అసెంబ్లీ election ప్రెడిక్ట్ చేశాను. బేసికల్గా నేను ప్రెడిక్ట్ చేసింది ఏంటంటే
మొన్న ఏది 23 డిసెంబర్లో.
23 డిసెంబర్ ఎలక్షన్స్ నేను యాక్చువల్గా జూన్ జూలైలో ప్రెడిక్ట్ చేశాను. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్ గారి జాతకాలు చాలా వీక్గా ఉన్నాయని ప్రెడిక్ట్ చేశాను. కానీ నేనేంటంటే నా యూట్యూబ్ వరకు పెట్టుకున్నానంతే. సో అది ఎక్కువ నోటీస్ కాల. కానీ చాలామంది ఏంటంటే ఆస్ట్రాలజర్స్ అంతా కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చేస్తుందని చెప్పి నమ్మారు, గెలిచిందని చెప్పారు.
ఎక్కువ మంది బీఆర్ఎస్ గెలుస్తుందని, కేసీఆర్ మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ కొడతారని చెప్పి అన్నారు.
చాలా ట్రోలింగ్ జరిగింది, చాలా ట్రోలింగ్ జరిగింది.
అవును అవును.
ఆస్ట్రాలజర్స్ ట్రోల్ చేశారు యాక్చువల్గా. సో నేను ఒక కంటెక్స్ట్ చెప్తాను, దీన్ని కూడా కంటెక్స్ట్ చెప్తాను. ఏంటంటే 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు చాలా మంచి ముహూర్తంలో పెట్టారండి. అందులో సెకండ్ థాట్ ఎవరికీ లేదు, కోఇన్సిడెన్స్ కుదిరింది. సో అది మంచి పీరియడ్. సో పార్టీ కూడా ఆ రేంజ్లో ఎదిగింది. కానీ మొన్న ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టడం అనేది యాక్చువల్గా పేరు మార్చడం అనేది చాలా పెద్ద మిస్టేక్ అది యాక్చువల్గా. సో అక్కడ ఏం చేశారంటే జనరల్గా ఏమవుతుందంటే ఆస్ట్రాలజీలో అడ్జస్ట్మెంట్ ఎక్కువైపోయింది. సో అడ్జస్ట్మెంట్ ఎక్కువ చేసేస్తారు పొలిటీషియన్స్ ఫేవరబుల్గా ఉండడానికి. ఏం చేస్తున్నారంటే ముహూర్తాలు పెట్టే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అభిజిత్ ముహూర్తం అని అన్నిటికీ అదే
అదైతే అసలు దీంతో పని లేదు.
తిరుగులేదు అన్నట్టుగా అదో ఫీలింగ్ అయిపోయింది అందరికీ.
అభిజిత్ లగ్నమా ఏదో అంటారు కదా.
అభిజిత్ మధ్యాహ్నం 12 గంటలకు సుమారుగా ఉంటుంది, 10లో రవి పాలిటిక్స్ కాబట్టి 10లో రవిని పెట్టేసి సూర్యుని పెట్టేసి తిరుగులేదు అంటున్నారు. కానీ అది పారామీటర్ కాదండి. సో పారామీటర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. యాక్చువల్గా ఏమైందంటే వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే పెట్టినప్పుడు నక్షత్రము రాసి సరిగ్గా పెట్టల. ఇక్కడ ఏమవుతుందంటే కేటీఆర్ గారి కేసీఆర్ గారి జాతకాలు కూడా ముందు చెప్తాను నేను, కంటెక్స్ మిక్స్ చేస్తా దానికి దీనికి. కేసీఆర్ గారిది ఆశ్లేష నక్షత్రం, ఆయనకి ఏమవుతుందంటే గోచారంలో శని అనేవాడు అష్టమంలో నడుస్తూ అష్టమ శని ఇస్తున్నాడు ఆయనకి. వారి అబ్బాయి కేటీఆర్ గారు, ఆయనది మకర రాశి, శ్రవణ నక్షత్రం. వారికి ఏంటంటే ఏలినాటి శని నడుస్తుంది. రెండు, బీఆర్ఎస్ పెట్టినప్పుడు ఏం చేశారంటే బీఆర్ఎస్ను కూడా మకర రాశిలో పెట్టారు. సో పార్టీ కూడా ఏలినాటి శని.
ఏలినాటి శని.
సో ముగ్గురికి ఇంపార్టెంట్ పీపుల్కి, ఇద్దరు ఇంపార్టెంట్ పీపుల్ ఒక పార్టీకి, అలాగే రాష్ట్రం కూడా జూన్లో ఫామ్ అయింది 2014లో. పార్టీది కూడా కర్కాటక రాశి అష్టమంలో శని. సో 4 పారామీటర్స్ వస్తున్నాయి.
ఇప్పుడు అట్లా కాదండి, శని ఉన్నంత మాత్రానే నష్టం జరుగుతుందనే లేదంటారు కదా.
ఇది యాక్చువల్గా ఎలా ఉంటుందంటేనండి, అష్టమ శని అర్ధాష్టమ శని అనేది వీక్ అండి. దశ వేరు, శని దశ బలంగా ఉంటే బలం జరుగుతుంది. కానీ మనం ఇదేంటంటే గోచారం అనేది చంద్రుడి నుంచి రీడ్ చేసేది. చంద్రుడి నుంచి రీడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే 4లో ఉన్న చంద్రుడి నుంచి అష్టమంలో ఉన్న వేదనకు గురి కాబడతాడు శని అనేది పాయింట్. సో ఆ కాంబినేషన్ ఏం చెప్తుందంటే ఆ పీరియడ్ అంతా కూడా స్ట్రెస్ఫుల్ పీరియడ్ అని చెప్తుంది. సో ఏదొచ్చినా కూడా కొంచెం సమస్యాత్మకంగా ఉంటుంది అని చెప్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఇది గోచారం, ఇండివిజువల్ జాతకాలకి ఏమవుతుందంటే తర్వాత డిస్కస్ చేద్దాం. సో గోచారం ఏమవుతుందంటే 4 సార్లు శని రిపీట్ అవుతుంది. ఏలినాటి శని రూపంలోను, అర్ధాష్టమ శని, అష్టమ శని ఏదో ఒక రూపంలో ఫామ్లో అవుతుండేసరికి ఏమవుతుందంటే ప్రజల్లో ఒపీనియన్ మారింది, సడన్ ఒపీనియన్ మారింది. సో పార్టీ పెట్టడమే తప్పు యాక్చువల్గా, అండ్ పార్టీ పేరు మార్చడం తప్పు.
తప్పు.
అది రాసి వేరేది పెట్టున్నా కూడా కొంత సేవ్ అయ్యేవాళ్ళేమో కానీ మొత్తం అది అంతే, బుద్ధి కర్మానుసారిని మనం ఏం చేయలేం దానికి.
సో రేపు రిజల్ట్ కష్టం అంటారు.
సో ఈ రిజల్ట్ కూడా నేను చెప్తాను. ఏంటంటే రేవంత్ రెడ్డి గారి జాతకం యాక్చువల్గా ఏంటంటే ఆయన జాతకం లేదు. సో వారి మామగారు పద్మారెడ్డి గారు నాకు కొంత టచ్లో ఉంటారు, ఆయన పరిచయం నాకు కొంత పరిచయం ఉంది ఆయనతో. సో ఆయన అడిగినప్పుడు రేవంత్ రెడ్డి గారి జాతకం అయితే వారి దగ్గర లేదు, వారి అమ్మాయిది ఇచ్చారు. సో జనరల్గా ఏమవుతుందంటే భర్తది లేనప్పుడు భార్య గారి జాతకం ద్వారా కొంత ట్రై చేయొచ్చు. సో ఎందుకంటే ఏదో ఒక పారామీటర్ ఉండాలి, ఎందుకంటే ఏది లేకుండా మనం ట్రై చేయడానికి లేదు. సో వారి మిసెస్ గారి జాతకం తీసుకున్న తర్వాత చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉందో నేను ఆబ్వియస్లీ ఫిక్స్ అయ్యి నేనంటే నా అనాలిసిస్ రాసేసాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వీక్ అయింది కాబట్టి, అధ్యక్షులు వీక్ అయ్యారు, పార్టీ వీక్ అవుతుంది, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఛాన్స్ వస్తుంది, రేవంత్ రెడ్డి గారి టైం కూడా బాగుంది కాబట్టి ప్రెడిక్ట్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే 2024 ఎంపీ ఎలక్షన్లో కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు తన మార్క్ అయితే చూపించగలుగుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ 2023 డిసెంబర్ నుంచి ఇంకా ఆయనకి ఇంకా మంచి టైం స్టార్ట్ అయింది, అంటే వారి భార్య జాతకం ద్వారా చెక్ చేస్తుంటే.
ఓహో, ఓకే.
సో ఈ కాంబినేషన్ వల్ల ఏంటంటే ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీస్ సీట్స్ కూడా ఈ మేజర్గా అయితే రాబోతున్నాయి. బీఆర్ఎస్ కంటారా సీట్లు అయితే తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. నాకున్న అంచనా అయితే ఒక ఇప్పటి నుంచి ఒక 6 నెలలు 1 ఇయర్లో కేసీఆర్ గారు ఇన్యాక్టివ్ అయ్యి వారి అబ్బాయికి ఇంకా పార్టీ పగ్గాలు కంప్లీట్గా ఇచ్చేసే అవకాశం అయితే ఉంది.
అప్పుడు
కేటీఆర్ గారు పాలిటిక్స్లో నిలబడతారు, ఉంటారు, బీఆర్ఎస్ ఉంటుంది.
ఓకే అండి విజేంద్ర గారు, thank you very much. మీరు చెప్పినట్టు ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీకి 140 ప్లస్ ఆ కూటమికి వస్తే కనుక మళ్ళీ మనం ఒకసారి రిజల్ట్ తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుందాం, మళ్ళీ డిస్కస్ చేద్దాం.
Thank you. Sure sure sure, thank you.
నమస్తే.
Like, share and subscribe to Rajaneethi Channel.